హాయ్ అందరికీ. మామూలుగా అయితే ఇన్ని రోజుల నుంచి అయితే ఒక ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. ఆ కారణం ఏంటంటే కొన్ని బిజీ, ఒక పని మీద ఎక్కువ ఫుల్గా తిరుగుతున్నాను అనమాట. దానివల్ల అయితే చేయలేకపోయాను. ఇక్కడ ఏంటంటే కువైట్కి ఒక లైఫ్ బతుకు తెరువు కోసం వచ్చాము. అంటే ఇండియాలో జరక్కని కాదు, కొన్ని మనకి మన అవసరాల మించి ఖర్చులు అంటే కొన్ని వచ్చాయి లైఫ్లోకి. అవన్నీ తీర్చాలంటే మనం ఖచ్చితంగా ఎక్కువ సంపాదించాలి. మనకు వచ్చేదైతే శాలరీలు సరిపోక ఒక స్కూల్లో అయితే గవర్నమెంట్ దాంట్లో జాబ్ అయితే తెచ్చుకున్నాను. కానీ లాస్ట్ గవర్నమెంట్లో నాకు శాలరీ సరిగ్గా రాక ఇంకేం చేయాలి పరిస్థితులు, తప్పని పరిస్థితులు మళ్ళీ కోవిడే రావాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పుడు లాస్ట్ ఇయర్ 5 ఇయర్స్ అయితే కోవిడ్లో ఉండి వెళ్ళాను. కానీ మళ్ళీ కూడా కోవిడ్ రావాల్సి వచ్చింది. అప్పుడు నేను ఉన్నప్పుడు ఆ ఫీల్డ్లో డ్రైవింగ్ చేశాను అనమాట. డ్రైవింగ్ ఫీల్డ్ ఎందుకంటే నాకున్న దానికి అప్పుడు ఉన్న యొక్క పరిస్థితులకి అదే టక్కని దొరికింది, దాన్ని కంటిన్యూ చేశాను. ఇప్పుడు మళ్ళీ బేసిక్గా మళ్ళీ వచ్చాను. మళ్ళీ కూడా ఇక్కడ ఏంటంటే ఒక జాబ్ వెతుక్కున్నాను, చూశాను, వేరే చోట చేశాను, వర్క్ చేశాను. దానితోటి బేసిక్ ఏంటంటే నాది ఫ్యామిలీ వీసా అయింది. అంటే వైఫ్ని రీసెంట్గా మ్యారేజ్ చేసుకొని తీసుకురావడం కోసం ఒక ఎక్కువ సూని వీసాని జీతం 800 అని మా యొక్క వీసా మీద ఉంటే తప్ప ఫ్యామిలీని తీసుకురావడం కుదరదు. ఆ అమ్మాయికి ఏంటంటే ఏజ్ తక్కువ ఉంది కాబట్టి వీసా అనేది తొందరగా రాదు. దానివల్ల ఏంటంటే ఒక ఫ్యామిలీ వీసా 800 శాలరీ పెట్టుకొని తీసుకోవాల్సి వచ్చింది. అదేంటి దానికి డ్రైవర్ వీసా మీదే అలా ఉంది. ఇంకేదన్నా బ్యాంకులో వచ్చింది కానీ, బ్యాంకులో జాబ్ ఒకటికి వచ్చింది కానీ వాళ్ళు ఏంటంటే మేము నిన్ను మా దాంట్లో హైర్ చేసుకుంటామని చెప్పారు. జీతం అంటే వాళ్ళు బ్యాంకులో తీసుకుంటామని చెప్పారు. కానీ 800 జీతం మేము పెట్టమని చెప్పారు ఫ్యామిలీ వీసాకి. అది పెట్టకపోతే ఫ్యామిలీకి పిలిపించుకోవడం కష్టం అనమాట. అందువల్ల నేనేం చేశానంటే సరే అట్లానే ఉండి అని చెప్పి నాది యాజ్ it ఈస్గా డ్రైవర్ వీసా అది. అందువల్ల డ్రైవర్గానే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. చాలామంది అంటే డ్రైవరు అంటే పా వీడు డ్రైవరా అనుకుంటారు. కానీ డ్రైవర్ అంటే అందరి దృష్టిలో చాలా చీప్గా, చిన్న చూపుగా ఉంటుంది డ్రైవింగ్ చేసుకుంటుంది. కానీ డ్రైవర్ అనేది లేకుంటే లైఫ్లో ఎవరు ఒక చోట ఇంకో చోటకి ఎవరు వెళ్ళలేరు. అందరికి వెహికల్స్ రావు కదా. బస్సు డ్రైవర్ లేకపోయినా, ట్రైన్ డ్రైవర్ లేకపోయినా, లారీ డ్రైవర్ లేకపోయినా, విమానం నడిపే అతను లేకపోయినా, ఎవరు లేకపోయినా ఇంకో చోట ఇంకో చోటకి వెళ్ళడం కుదరదు. ఇక్కడ కువైట్లో బేసిక్ ఏంటంటే ఒక డ్రైవర్ అంటే చాలా వాల్యూ, ఒక ఎడ్యుకేషన్ పర్సన్ అంత వాల్యూ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే లైసెన్స్ అనేది అందరికి సామాన్యంగా రాదు ఇక్కడ. వెహికల్స్ ఇన్కేస్ నువ్వు బైక్ నడపాలన్నా కూడా లైసెన్స్ అంత ఈజీగా రాదు మన ఇండియాలో లాగా. చాలా చాలా కష్టం. వాడు ఎంతో పెద్ద డ్రైవర్ అయితే, ఒక చాలా నైపుణ్యం గల డ్రైవర్ అయితే తప్ప అతనికి లైసెన్స్ రాదు. దాంట్లో అయితే నాకైతే లైసెన్స్ వచ్చింది. ఆ లైసెన్స్ అనేది ఉంది నా దగ్గర. బట్ ఏంటంటే ఇప్పుడు నేనైతే మళ్ళీ డ్రైవర్గానే కొనసాగాను. ఒకప్పుడు ఒకరి దగ్గర పనిచేశాను, లాస్ట్ అప్పుడు 5 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఏంటంటే నేనే సొంతంగా ఒక వెహికల్ అనేది తీసుకున్నాను. అందువల్ల ఇన్ని రోజులు డైలీ వీడియో చేయడం కుదరట్లేదు టైం టు టైం. ఎందుకంటే ఆ వెహికల్ అనేది తీసుకోవడానికి కొద్దిగా పనుల మీద తిరుగుతా నాకైతే కుదరలేదు. ఆ వెహికల్ని అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే నాకు ఇక్కడ ఒక అన్నదమ్ముడు లెక్క ఉంటుంది తోడు. నన్ను చాలా సేఫ్గా తీసుకెళ్తుంది, సేఫ్గా వస్తుంది. నాకైతే ఒక ఫ్యామిలీ మెంబరు. ఇంటి దగ్గర నా కార్ అయినా నా బైక్ అయినా ఏదైనా కూడా నాకు ఒక ఫ్యామిలీ, నాకు ఒక అటాచ్మెంట్ ఉంటుంది వాటితోటి. చాలా ఇష్టంగా చూసుకుంటాను వాటిని, వాటికి కూడా ప్రాణం ఉన్నట్టు చూస్తాను. అట్లా అని ఈ వెహికల్ అనేది తీసుకున్నాను అనమాట. చూపిస్తా చూడండి నా వెహికల్ని. ఇదిగో నా వెహికల్ వచ్చేసి ఇదే అనమాట. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన వెహికల్. ఎందుకంటే ఇది వచ్చేసి టయోటా యాస్ అని సిట్టింగ్ వెహికల్ అనమాట. ఇది అంటే ఒక పిల్లల్ని మనం చూడండి, ఇదిగో దీని లోపల 12 సీట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మన పిల్లల్ని ట్రాన్స్పోర్ట్ అంటే స్కూల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేసేదన్నమాట స్కూల్ది. ఇదిగో మా స్కూల్ వచ్చేసి ఇదే, ఆ స్కూల్ నెంబర్ బస్ 13 అది. ఇదైతే దీంట్లో అయితే నేను వర్క్ చేస్తున్నాను. దీంట్లో అయితే మనం బాగానే సంపాదించుకోవచ్చు, ఎంత కష్టపడితే అంత ఉంటుంది అనమాట. ఒకరికి డ్రైవర్కి చేస్తే మనకి ఫిక్స్డ్ అమౌంట్ అనే ఉంటుంది. కానీ మన నాలెడ్జ్ ఉపయోగించి, మన తెలివి ఉపయోగించి మనం ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు. అంటే మన ఓపిక, మన తెలివి, మనం మాట్లాడే విధానం, అంటే కస్టమర్ను చాలామందిని డ్రాప్ చేయొచ్చు, పికప్ చేయొచ్చు. అది మన టాలెంట్ని బట్టి ఉంటుంది. నేనైతే ఈ వీడియో పెట్టడానికి ఏమీ బాధపడట్లేదు. చూసి నన్ను నమ్ముకొని అంటే నన్ను సపోర్ట్ చేస్తూ చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళందరికీ తెలియజేయడం కోసమని నేను ఈ వీడియో పెడుతున్నాను. కానీ ఏంటంటే మా ఉంటారు కదా మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది, వీడు డ్రైవింగ్ చేస్తున్నాడు అంత దూరం వెళ్ళి అనుకుంటారు. నాకేం ఇదేం చిన్నదేం కాదు, అంటే నేనే నామూషిగా ఫీల్ అవ్వట్లేదు. నేనే వర్క్ అయినా చేయగలను. ఇంటికి వెళ్ళి జాబ్, ఇంటికాడికి వచ్చి పీటీ మళ్ళీ జాబ్ ఎత్తుక్కోగలను, జాబ్ సంపాదించుకోగలను, కంప్యూటర్ ఆపరేటర్కి నేను జాయిన్ అవ్వగలను, చేర్చుకోగలను, ఇక్కడికి వచ్చి డ్రైవింగ్ చేయగలను, ఇంకే పనైనా చేయగలను. నాకేంటంటే ఆ గాడ్ అనేది ఆ యొక్క టాలెంట్ని ఇచ్చాడు, ఏ వర్క్ అయినా చేయగలిగేది. ఆ డ్రైవింగ్ అనేది కూడా నాకు నా లైఫ్లో ఒక పార్ట్. నాకు చాలా అనేది చాలా బాగా అనేది డ్రైవింగ్ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆ డ్రైవింగ్ అనేది ఏంటంటే ఒక చోట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు ఒక చోట స్థిరంగా ఉండడం అయితే అంత నచ్చదు. చాలా చోట్ల చాలా చోట్లకి నాకేంటంటే మూవ్ అవుతూ ఉండాలి. ఒక చోట స్థిరంగానే ఉంటే నా మైండ్ ఏంటంటే మిగతా థాట్స్ అనేవి వస్తుంటాయి అనమాట. ఇదేంటి అదేంటి వాళ్ళ గురించి వీళ్ళ గురించి. అలా కాకుండా నేను కొత్త కొత్త ప్లేస్కి రోజు తిరుగుతూ ఉంటే నా ఫ్రెష్ మైండ్ బాగుంటుంది, రిలాక్స్గా. అందువల్ల నాకేంటంటే డ్రైవింగ్ చేస్తూ ఉండడం చాలా ఇష్టం. అది నార్మల్గా ఏంటంటే బేసిక్గా డ్రైవర్ అంటే చాలామందికి ఏదో అనుకుంటారు, కానీ ఒక డాక్టర్ ఒక ప్రాణాన్నే కాపాడగలడు, కానీ డ్రైవర్ మాత్రం ఆ బండిలో ఉన్న 9 మంది ప్రాణాలను కాపాడగలడు సేఫ్గా తీసుకెళ్ళి. నా దృష్టిలో డ్రైవర్ అన్నలందరూ శ్రీకృష్ణ పరమాత్ములే. ఎందుకంటే అర్జున్ గారి రథసారథి శ్రీకృష్ణ పరమాత్మే, అతను నడిపేది వాహనం రథం. అట్లనే మేము కూడా శ్రీకృష్ణ పరమాత్మనే అనుకుంటున్నాను నేను, నా ఉద్దేశం ప్రకారం మేమైతే కాదని. అంత అంత ఉంటుంది ప్రయారిటీ. డ్రైవింగ్ అంటే చిన్న పని కాదండి. చాలామంది నేను డ్రైవింగ్ గురించి చెప్తాను. ఎట్లా అంటే ఒక డ్రైవింగ్ చేస్తున్నప్పుడు రోడ్డు చూడాలి, సైడ్ చూడాలి, లెఫ్ట్ సైడ్ చూడాలి, రైట్ సైడ్ చూడాలి, బ్యాక్ సైడ్ గమనించుకోవాలి. మళ్ళీ సడన్గా ఏదైనా వెహికల్ వస్తే దాన్ని కంట్రోల్ చేయాలి, ఒకవేళ సడన్గా ఎవడైనా బ్రేక్ కొట్టినా అటు కంట్రోల్ చేయాలి. కళ్ళు, మైండ్, చెవులు, కాళ్ళు, చేతులు, మొత్తం బాడీ మొత్తం పనిచేస్తూ ఉండాలి ఒక డ్రైవర్కి. మిగతా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ అలా కాదు, బ్రెయిన్ పనిచేస్తుంది, చేతులు పనిచేస్తాయి, కాళ్ళు చేతులు, కాళ్ళు ఎందుకు పనిచేస్తుంటాయి, కళ్ళు అంత అలర్ట్గా ఉండలేరు కదా, మామూలుగా నార్మల్గా పని చేసుకొని పోతారు. కానీ ఇక్కడ మేమేంటంటే ప్రతి ఒక్కటి అలర్ట్గా చేసుకుంటూ ముందుకైతే వెళ్తాం. అంత చాలా డిఫికల్ట్గా ఉంటుంది డ్రైవింగ్ జాబ్ అనేది. చాలా సేఫ్గా వెళ్ళాలి, చాలా సేఫ్గా డ్రైవ్ చేయాలి. ప్రతి ఒక్క వాహనాన్ని ఎదురొచ్చే ప్రమాదాన్ని, పక్క సైడ్ వచ్చే ప్రమాదాన్ని, వెనకొచ్చే ప్రమాదాన్ని అన్నిటినీ కేర్ఫుల్గా మైండ్లో పెట్టుకొని చాలా డెడికేషన్తో వెహికల్ అనేది నడపాలి. వెహికల్ నడపడం అనేది ఆషామాషి విషయం కాదు, అది దాన్ని చిన్నదైతే కాదు, చాలా పెద్ద విషయం అది. నానైతే దాన్ని నేను చాలా బాగా హ్యాండిల్ చేయగలను అని అది నాదైతే కాదు, మా అమ్మ బ్లెస్సింగ్స్. ఎప్పుడు మా అమ్మ అయితే నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి మా ఇంటికి రావాలి వాడు క్షేమంగాని కోరుకుంటాను, దేవుడు దండం పెట్టుకుంటాను. ఆల్వేస్ మదర్లు అందరూ అంతే, కానీ మా అమ్మ నాకు కొద్దిగా స్పెషల్ నా లైఫ్లో. నా లైఫ్లో ఒక మా నాన్న లేరు, చనిపోయారు. బట్ ఏంటంటే మా అమ్మ మా నాన్న అయింది. మా అమ్మ మా నాన్నలాగా, మా అమ్మ మా అమ్మ పాత్ర పోషిస్తుంది, నాన్న పాత్ర పోషిస్తుంది చాలా వరకు. నాకు దొరకడం మా అమ్మ నా లైఫ్లో, నేనేదో పోయిన జన్మలో అందరు పేరెంట్స్ దొరుకుతారు, పేరెంట్స్ అసలు పేరెంట్సే మెయిన్ అండి మన లైఫ్లో. పేరెంట్సే మనకి చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్, వాళ్ళు గోల్డ్. కానీ నా లైఫ్లో ఏంటంటే మా మదరు డైమండ్తో కలిపిన గోల్డ్ మా మదరు. నాకు కొద్దిగా స్పెషల్ మా అమ్మ. మా ఫ్యామిలీ అందరూ నాకు సపోర్ట్గా ఉంటారు, ప్రతి ఒక్కరు నాకు సపోర్టే, ఎవ్వరు నన్ను తీసేసి లేరు. అందువల్ల నేను ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా కూడా ఎవరు నన్ను ఏమనరు, నువ్వు చెయ్యి, నీకు నచ్చింది చేయని అందరూ సపోర్ట్ ఇస్తారు. దానివల్ల నేను ముందుకు వెళ్తాను, నాకు నచ్చిన పని చేసుకుంటానే వెళ్తున్నా. నాకు 100% ఏంటంటే ఏ పనైనా కూడా నా యొక్క ఎఫెక్ట్ పెట్టి చేయడం అనేది నాకు చాలా ఇష్టం. ఈ కోవిడ్లో అనేది చాలా ఇవన్నీ కోవిడ్ మంత్గా ఇది. ఎందుకంటే నేనుండే ఏరియాలో చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. దానికి డిస్టర్బెన్స్ అనే కాదు, ఇక్కడ ఏంటంటే ఇప్పుడే ఏదో పని మీద వచ్చాను ఇక్కడికి, అందువల్ల ఇక్కడ వీడియో చేస్తాను. ఇదంతా కోవిడ్ మంత్గా అనమాట. ఇవన్నీ కోవిడ్ ఇల్లు ఇంత పెద్దవి ఉంటాయి. ఇది వచ్చేసి పార్కు, కోవిడ్ పార్క్ అనమాట. ఇదైతే నా వెహికల్. ఇదైతే నాతో 24 ఎక్కువ టైం నేను ఉండే దీంట్లోనే. ఇదైతే ఇక్కడ మనకి అంతా మన ఇండియాలో అయితే అటు సైడ్ ఉంటుంది స్టీరింగ్, మన ఇక్కడైతే మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అక్కడ రైట్ సైడ్ ఉంటుంది, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కానీ ఫస్ట్ అయితే కన్ఫ్యూజన్ ఉంటుంది వెహికల్ డ్రైవింగ్కి, తర్వాత అయితే రాను రాను కన్ఫ్యూజన్ అయితే ఉండదు. చాలా చాలా ఇప్పుడు నాకైతే 5, ఇప్పుడు టైం ఇక్కడ వచ్చేసి 4:30 అవుతుంది. నాకు 5 గంటలకే డ్యూటీ ఉంది. నేను వేరే బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళని డ్రాప్ అండ్ పికప్ చేయడానికి కోసం వాళ్ళకి పెట్టాను వెహికల్. దాంట్లో అయితే నేను చేస్తున్నాను. ఈ వెహికల్ అయితే నేను ఇంత అమౌంట్ ఇచ్చాను కాకుండా ఇది మంత్లీ మంత్లీ బేసిక్ మీద కొన్నాను అనమాట. మా అన్నయ్య అని ఒకరు ఉన్నారు, అతను నాకు హెల్ప్ చేశారు ఇక్కడ. అతని ద్వారా ఈ వెహికల్ తీసుకున్నాను. ఈ వెహికల్ మంత్లీ మంత్లీ బేస్ మీద తీసుకున్నాను అనమాట. ఈఎంఐస్ సేమ్ మన ఇండియాలో ప్రాసెస్ లాగా ఈ వెహికల్ తీసుకున్నాను. నాకు ఈ మంత్ నుంచి మొత్తం స్టార్ట్ అన్నీ అవుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే మాకు ఇక్కడ 15 డేస్ స్కూల్ హాలిడేస్ ఉన్నాయి, అందువల్ల నాకు ఎక్కువ డ్యూటీ లేదు. అలా అంటే ఎవ్రీ మార్నింగ్ 4:30కి లేస్తాను, 9 వరకు డ్యూటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నాకు స్కూళ్ళు జనవరి 5th వరకు హాలిడేస్, అందువల్ల ఏంటంటే కొద్దిగా ఖాళీగా ఉండవలసి వచ్చింది. అంటే ఈ టైంలో కూడా నేను ఖాళీగా ఉండలేను, రన్నింగే ఉంటుంది. ఇది నేను ఎప్పటి నుంచో మీకు ఈ వీడియో పెట్టాలనుకుంటా ఉన్నాను, కానీ ఏంటంటే నాకు టైం అనేది కొద్దిగా వెహికల్కి ప్రాసెస్ మీద ఉండడం వల్ల లేట్ అయిపోయింది. కానీ మీకైతే ప్రతిరోజు వీడియోలు ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను, బట్ కొన్నిసార్లు కుదరట్లేదు. చాలామంది ఏంటంటే కోవిడ్ ఇంట్లో పనిచేసే డ్రైవర్లే వీడియోలు ఎక్కువ శాతం చేయగలుగుతున్నారు. సొంత వెహికల్ తీసుకొని ఇలా నాలాగా ఉండేవాళ్ళు వీడియోస్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే టైం అనేది చాలా సెట్ అవ్వదండి. మనం అనుకున్నట్టు టైం అయితే చాలా సెట్ అయితే అవ్వదు. ఎందుకంటే తిని నిద్రపోవడానికి టైం సరిపోదు, ఇంకా వీడియో చేసి ఎడిట్ చేసి పెట్టడానికి టైం సరిపోదు. నేనైతే అయినా సరే అట్లా కొట్టు మన వ్యూవర్స్ అందరూ నన్ను చాలామంది నమ్మి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఒక కంటెంట్ అందించాలి, వాళ్ళకి ఎంటర్టైన్ చేయాలి, వాళ్ళకి విషయాలు అంటే నేను ఇక్కడ చేస్తున్నాను కాబట్టి ఓకే ఇతను ఏదో చెప్పగలడు అనే దాన్ని బట్టి ఫాలో అవుతున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా ఇస్తాను మీ అందరికి వీడియోస్. ఇంకా ఏంటంటే ఇక్కడ ఇగో ఇవన్నీ కోవిడ్ వెహికల్స్ అన్నమాట. ఇంకో వెహికల్ గురించి ఇంకొక వీడియో అయితే నెక్స్ట్ చేస్తాను, అంటే వెహికల్స్ ఏంటి వాటి ఎట్లా అనేది. రోజుకు ఒక కంటెంట్ ఇవ్వడానికి నా ఎంత ట్రై చేస్తాను. బట్ ఏంటంటే కొద్దిగా సారీ మిమ్మల్ని అందరూ డిసప్పాయింట్ చేసినందుకు కొన్ని వీడియోస్ అయితే పెట్టలేకున్నాను. ఖచ్చితంగా అయితే రోజు ఒక వీడియో 100% ట్రై చేస్తాను. ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తుంటాను, కానీ పెట్టలేకున్నాను. మీరు దానిలో ఆపరా ఎన్నిసార్లు చెప్తా ఉండొచ్చు, బట్ ఏంటంటే నేను ఖచ్చితంగా మీకు వీడియో ఇస్తాను.
అది నన్ను బ్లెస్ చేసినందుకు, నాకు సపోర్ట్ చేసినందుకు, మీ యొక్క బ్లెస్సింగ్స్ నాకు అందించినందుకు చాలా చాలా thank you. నాకు ఒక్క సబ్స్క్రైబర్ ఉన్నా కూడా నేను హ్యాపీ, కానీ నాకు మినిమం 500 ప్లస్ ఉన్నారు సబ్స్క్రైబర్లు. చాలా చాలా thank you మీరందరూ నన్ను నమ్మి సపోర్ట్ చేసి ఫాలో అవుతున్నందుకు. ఇంకా ఎలానే ముందు ముందుగా ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి. ఇంకా చేస్తుంటాను. మీ అందరికీ ఉంటాను. సైనింగ్ ఆఫ్. జై హింద్. మీ jameerr.